A వన్గా చంద్రబాబు ఏసీబీ కోర్టులో సిఐడి ఛార్జ్షీట్ దాఖలు. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో సిఐడి అధికారులు ఏసీబీ కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఏ వన్గా చంద్రబాబు, ఏ టూగా అచ్చెన్నాయుడు, ఏ త్రీగా గంటా సుబ్బారావు, ఏ ఫోర్గా మాజీ ఐఏఎస్ లక్ష్మీనారాయణ పేర్లను ఛార్జ్షీట్లో చేర్చారు. ఈ ఛార్జ్షీట్ను సిఐడి అధికారులు ఏసీబీ కోర్టులో సమర్పించారు. ఇప్పటికే చంద్రబాబును నిందితుడిగా చేర్చుతూ ఫైబర్ నెట్ అసైన్డ్ భూముల కేసులోనూ సిఐడి అధికారులు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. కాగా స్కిల్ డెవలప్మెంట్ కేసులో టీడీపీ అధినేత మాజీ సీఎం చంద్రబాబును సిఐడి అధికారులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఈ కేసులో ప్రస్తుతం ఆయన బెయిల్పై విడుదల అయ్యారు. అంతకు ముందు ఇదే కేసులో దాదాపు యాభై మూడు రోజుల పాటు రిమాండ్ ఖైదీగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో గడిపారు చంద్రబాబు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో అక్రమాలు జరిగాయని సిఐడి అధికారులు కేసు నమోదు చేశారు. అయితే అనారోగ్యం కారణంగా ఈ కేసులో చంద్రబాబుకు బెయిల్ మంజూరైంది. దీంతో ఆయన జైలు నుంచి రిలీజ్ అయ్యారు. ప్రస్తుతం ఎన్నికల ప్రచారంలో తిరుగుతున్నారు. ఈ నేపథ్యంలో స్కిల్ కేసుకు సంబంధించి సిఐడి అధికారులు విజయవాడ ఏసీబీ కోర్టులో ఛార్జిషీట్లు దాఖలు చేశారు. అయితే ఇదంతా కుట్రపూరితంగానే జరిగిందంటూ జరుగుతోందంటూ తెలుగుదేశం నాయకులు అధికార వైఎస్ఆర్సీపీ నాయకుడిపై విమర్శలు చేస్తున్నారు. ఇందులో వాస్తవాలు బయటపడాలా అంటే మరికొంతకాలం వేచి చూడాల్సిందే.